ఈ సృష్టిలో అనేక సూచనలు ఉంచడం జరిగింది సృష్టికర్త అయిన Allah. 12వ అధ్యాయం సూరే యూసుఫ్ 105వ వాక్యం తెలియజేస్తున్నాడు, ఒక అయ్యిం మిన్ ఆయాతిం ఫిస్ సమావాతి వల్ అర్జ్ యముర్రూన అలైహా వహుం అన్హా మురిజూన్. ఒక అయ్యిం మిన్ ఆయాతిం ఫిస్ సమావాతి వల్ అర్జ్. ఒక్కసారి ఈ భూమి ఆకాశాలను చూడండి, వీటిలో అనేక సూచనలు ఉన్నాయి. Allah అక్బర్. ఈ సూచనలు దేని గురించి ఉన్నాయి? ఈ పూర్తి సృష్టిని సృష్టించినటువంటి సృష్టికర్త ఒక్కడే, ఈ పూర్తి సృష్టిని నడిపేవాడు కూడా ఒక్కడే. ఆయన తప్ప మిగతా వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా బూటకపు మిథ్యా దైవాలు అనే విషయం తెలిసి వస్తుంది. ఒక్కసారి ఈ ఆకాశాన్ని చూడండి, ఈ భూమిని చూడండి, ఈ పూర్తి సృష్టిలో అడుగడుగున మనకు అనేక సూచనలు కనబడుతుంటాయి. ఎవరైతే సత్యాన్ని స్వీకరించాలనుకుంటారో, ఎవరైతే తమ బుద్ధి వివేకాలతో ఆలోచిస్తుంటారో వారికి కనబడుతూ ఉంటాయి. కానీ మనుషులు ఎలా ఉన్నారు? యమర్రూన అలైహా వహుం అన్హా ముఆరిజూన్. కానీ అనేక మంది ఈ సూచనల్ని పట్టించుకోకుండానే ముందుకు వెళ్తుంటారు. అనేక మంది ఈ సూచనలు చూడలేరు. Allah అక్బర్. ఒకవేళ ఈ సూచనల్ని చూస్తే విషయం ఎలా అర్థమవుతుంది? జాగ్రత్తగా వినండి. దైవప్రవక్త యొక్క శిష్యులు ఉన్నారు. ఆయన పేరు రాషిద్ బిన్ అబ్దుల్లా రజియల్లాహు అన్హు వారు. ఆయన దీనికి ముందున్నటువంటి పేరేమిటి అంటే గావి బిన్ జాలిం. ఈ పేరు యొక్క అర్థం సరిగా లేదని దైవప్రవక్త muhammad saw వారు పేరు మార్చారు. ఈ రాషిద్ బిన్ అబ్దుల్లా రజియల్లాహు అన్హు వారు ఒక విగ్రహాన్ని ఆరాధిస్తూ ఉండేవారు. islam స్వీకరించక పూర్వం ఒక విగ్రహాన్ని తయారు చేసుకొని ఆ విగ్రహం ముందు చాలా విధేయతగా వినమ్రతగా సాగిలపడేవారు, సాష్టాంగ పడేవారు. ఏ కోరిక ఉన్నా ఆ విగ్రహం ముందే నిలబడి అడిగేవారు. అలాగా చాలా జాగ్రత్తగా విగ్రహాన్ని ఆరాధించారు. ఒకరోజు ఏమైంది, రాషిద్ బిన్ అబ్దుల్లా రజల్లాహు వారు వస్తూ ఉన్నారు బయట నుంచి. ఆ విగ్రహం మీద ఒక జంతువు మూత్ర విసర్జన చేస్తూ ఉంది. Allah అక్బర్. ఆ విగ్రహం యొక్క ముఖము మీద ఒక జంతువు మూత్ర విసర్జన చేస్తుంది. అది చూసినటువంటి రాషిద్ బిన్ అబ్దుల్లా వారు, ఆయన ఒక కవి, ఆయన ఏం చేశారు తెలుసా? ఒక కవిత్వాన్ని పఠించడం జరిగింది. అరబ్బున్ యబూలు సోలబాను బిరాసిహి. Allah అక్బర్. ఏ విగ్రహం మీద అయితే ఒక జంతువు మూత్ర విసర్జన చేస్తుందో అది దైవం ఎలా అవుతుంది? ఏ విగ్రహం మీదైతే ఒక జంతువు మూత్ర విసర్జన చేస్తుందో అది దైవం ఎలా అవుతుంది అని ప్రశ్నించి ఆ తర్వాత తెలియజేస్తున్నారు, లకద్ జల్ల మంబాలత్ అలైహిస్సలబు. Allah అక్బర్. ఈ విగ్రహం ఏదైతే ఉందో అది ఆ జంతువు కంటే హీనమైనది, అసహించుకోతగ్గది. ఆ తరువాత ఆయన islam స్వీకరించడం జరిగింది. Allah ఎవరికైతే హిదాయత్ ప్రసాదించాలనుకుంటాడో సృష్టిలో ఉన్నటువంటి సూచనలు అడుగడుగునా ఉన్నాయి. కాకపోతే మీరు సత్యాన్ని స్వీకరించాలి అనే తపనతో ఎవరైతే చూస్తారో వారికి విషయం అర్థమవుతుంది సోదరులారా.
చూడండి, రాషిద్ బిన్ అబ్దుల్లా ఒక విగ్రహాన్ని ఆరాధిస్తూ ఉండేవారు. దాని ముందే ఆయన యొక్క అన్ని కోరికలను కూడా చెప్పుకునేవారు. ఆయనకు తెలిసి వచ్చింది, ఈ విగ్రహంపై ఒక జంతువు మూత్ర విసర్జన చేసింది, ఇది దైవం కానే కాదు అని దాన్ని త్యజించి ఆ రాషిద్ బిన్ అబ్దుల్లా వారు islam ధర్మాన్ని స్వీకరించడం జరిగింది. ఇలా అనేక రకాల సూచనలు ఉన్నాయి సోదరులారా. ఈ సృష్టిలో మనం ఒక్కసారి పరిశీలన చేస్తే అడుగడుగునా కూడా Allah అనేక సూచనలు పెట్టాడు. ఆ సూచనల్ని మనం గమనించవలసినటువంటి అవసరం ఉంటుంది.